హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to AB channel. ఈ మొక్క మీకు ఆల్రెడీ పరిచయం అయిన మొక్కే. ఇది మా అక్క వాళ్ళ గార్డెన్లోని గ్రేప్స్ చెట్టు అనమాట. గుత్తులు ఎలా వచ్చినాయో చూడండి, అసలు చూస్తేనే మతిపోతుంది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో మీకు అన్నీ చూపించేశాను కూడా. ఇదైతే లాంగ్ వీడియో. ఎందుకు చూపిస్తున్నానంటే గార్డెనింగ్ అని ఇంట్రెస్ట్ ఉండాలే కానీ మనం చిన్న మొక్కతో స్టార్ట్ చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఈ మొక్క పెట్టినప్పుడు వాళ్ళు కూడా అనుకొని ఉండకపోవచ్చు ఇన్ని కాయలు వస్తాయని చెప్పి. సాధారణంగా గ్రేప్స్ మొక్క పెంచాలంటే ఎప్పుడు మనం సక్సెస్ అవుతామా ఏంటి, అది పెరిగి పెద్దయ్యి ఎప్పుడు గ్రేప్స్ వస్తాయో అనుకోవచ్చు. బట్ మనం సంకల్పం బలంగా ఉండాలి కానీ ఖచ్చితంగా సక్సెస్ సాధించే తీరుతాము. మనమే ముందు బలహీన పడిపోతే ఎప్పటికీ సక్సెస్ అయితే అవ్వము. ఇది మొక్కలు పెంచడంలోనే కాదు, ప్రతి విషయంలోనూ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేయగలము, సక్సెస్ అవుతాము ప్రతి దాంట్లో అని మనం మనసుకి అనిపించాలి ముందు. మనమే అయ్య బాబోయ్ అది చేస్తామా, అది ఎప్పటికి వస్తుంది, ఎప్పటికి తీరిద్ది, ఎప్పటికి నా వల్ల అవుతుంది అనుకుంటే ఏది అవ్వదండి. ఒక స్టెప్ ముందుకు వేసి చూడాలి ఖచ్చితంగా. నేను ఈ మొక్కను చూపిస్తే ఎందుకు చెప్తున్నానంటే దీన్ని చూసి నేను ఎన్నో నేర్చుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే అసలు గ్రేప్స్ మొక్క పెంచాలంటేనే చాలా కష్టం. నిజంగా చెప్పాలంటే ఒక్కసారి వేసిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలి, అది చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది అని మనం అనుకుంటాం. జస్ట్ మన అపోహలు మాత్రమే. బట్ వీళ్ళు ఎంత ఫాస్ట్గా గ్రో చేసి సక్సెస్ సాధించారనేది నాకు ఈ మొక్కను చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట. సో తను పట్టు విడవక నేను ఖచ్చితంగా పెంచుతాను, నేను ఖచ్చితంగా గ్రేప్స్ని కాయిస్తాను అని చెప్పి బలంగా అనుకోకపోతే ఈరోజు ఇలాగా గ్రేప్స్ తీసుకునేది కాదనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఏదైనా ఒక మొక్కని పెంచాలి అని మన మనసులో అనుకున్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిందల్లా ఆ మొక్కని మనం ప్రేమించాలి, ఖచ్చితంగా దాన్ని ఇష్టపడాలి. ఏదో ఒక మట్టి తీసుకున్నామా, అందులో ఒక విత్తనం పడేసామా, లేదా ఒక మొక్కను పెట్టేసామా, రోజు నీళ్ళు పోస్తున్నామా, వదిలేసామా అన్నట్టు కాదు. డైలీ వాటితో టైం స్పెండ్ చేయాలి, ఖచ్చితంగా వాటితో మాట్లాడుతూ ఉండాలి, మన స్పర్శని వాటికి అందించాలి. అలాగే వాటికి ఏదైనా బాధ కలిగిందేమో చూడాలి. ముందు ఆ బాధ అంటే అవి నోటితో చెప్పుకోలేవు కదా అనొచ్చు, నోటితో చెప్పుకోకపోవచ్చు. మీకు ఏ ఆకుల వెనకాలో, ఏ కొమ్మల మధ్యలోనో ఎక్కడన్నా చీడపీడలు కనిపించినప్పుడు అవి బాధపడుతున్నట్టే మనం అనుకోవాలి. వాటి బాధని మనం ఫీల్ అవ్వాలి. అప్పుడే వాటిని హెల్తీగా చూసుకోవడానికి మనకి ఏం చేస్తే ఆ బాధ నుండి దాన్ని మనం కాపాడొచ్చు అనేది మనకు తెలుస్తుంది అనమాట. అండ్ అలాగే తరచుగా ట్రిమ్ చేస్తూ ఉండాలి, దానికి పోషక విలువలు అందిస్తూ ఉండాలి, దాన్ని చాలా కేర్ చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే చిన్న పిల్లల్ని ప్యాంపర్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే ప్యాంపర్ చేసి మన మొక్కల్ని అయితే పెంచుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అయితే అవుతామన్నమాట. తప్పకుండా నా మాటల్ని మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినట్టయితే ఈరోజు ఒక మొక్కను పెంచుకోండి, చాలా సంతోషంగా అయితే ఉండండి. నేను మాటల్లో చెప్పలేనండి, ప్రతిసారి చెప్తూ ఉంటాను. మనం దాన్ని ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక మొక్కని తెచ్చుకొని పెంచుకొని ఇది నిజమా అబద్ధమా అనేది మీరే ఫీల్ అయ్యి చెప్పండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి విషయాల్ని తరచుగా మాట్లాడుకుంటూ ఉందాం కాబట్టి నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు సబ్స్క్రైబ్ బటన్ ఎక్కడ ఉంటుందో తెలియకపోతే కనుక మీరు చూస్తున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే గంట సింబల్ కనపడుతుంది, దాన్ని అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోని మీ నోటిఫికేషన్ ద్వారా మీరు ముందుగానే చూడొచ్చు. సో తప్పకుండా ఈరోజే ఒక మొక్కను పెంచుకుంటారని బలంగా నమ్ముతున్నాను. Thanks for watching.